ఆర్ఎస్ బ్రదర్స్ వివాహాలు మరియు పండుగ వేడుకలకు సరికొత్త డిజైన్స్ తో అద్భుతమైన కలెక్షన్.
ఒరే ఇంకొకటి రా, కాలు మీద కాలు వేసుకుని కూర్చోవడం నాగార్జున గారు అనేది చాలా బయట నెగిటివిటీగా వెళ్ళిపోయింది.
ఓకే.
సో అది మీకు ఎప్పుడైనా అలా అనిపించిందా? అంటే కామనర్స్ మాత్రమే కాలు మీద కాలు వేసుకొని కూర్చున్నారు అనేది ఒక చిన్న బయటికి బాగా వైరల్ అయింది.
లేదు. అవును. ఏమో నాకు మిగతా వాళ్ళ గురించి తెలీదు గానీ, నాకొక టాస్క్‌లో కొంచెం ఇంజ్యూరీ అయింది కాబట్టి, నా కంఫర్ట్ పొజిషన్‌లో నేను కూర్చునేదాన్ని. మీరు చూస్తూ ఉంటే నేను హాట్ ప్యాక్స్ అవి పెట్టుకుంటూ ఉండేదాన్ననమాట ఎప్పుడు గూడా.
ఓకే,
సో, నాకు డాక్టర్ ఇట్లాగా ఎప్పుడు చూసినా మెడికల్ రూమ్స్‌కెళ్తూ వచ్చేదాన్ని. కొంచెం ప్రాబ్లమ్ వచ్చిందనమాట నాకు బ్యాక్, బాటమ్ అది. సో, నాకు కంఫర్ట్ ఎట్లా ఉంటదో అలా కూర్చునేదాన్ని. నేను అంత సీరియస్‌గా ఏమనుకోలే.
ఎస్, ఇప్పుడు మాకు చూస్తే అర్థమైంది.
హ్మ్.
ఈ దెబ్బలు, ఇంత వీక్ అయిపోవడం, ఇంత సన్నగా అయిపోవడం, ఫేస్ లాగేయడం కదా, చాలా ఎనర్జీ కావాలి.
<chuckles> హ్మ్. హ్మ్. అక్కడ ఫుడ్ అది ఇంకా చూస్తే
ఒరే నీది ఇంకొకటి కూడా బాగా వైరల్ అయ్యిందిరా, రెండు వైరల్ అయ్యాయిరా. బిగ్ బాస్ కొంచెం ఫుడ్ పంపించండి బిగ్ బాస్ అని డైనింగ్ టేబుల్ మీద కూర్చొని తినేది. ఒరే ఇంకొకటి కూడా బాగా వైరల్ అయిందిరా, మిమ్మల్ని టెండర్ టెండెన్స్ని ఓనర్స్ దానికి ఓనర్స్ పంపించారు కదా, నువ్వు రెండు బ్యాగ్స్ పట్టుకొని ఇలా ఇలా ఇలా,
ఏంటి? <laughs> మరి అది తీసి వెంటనే వెళ్ళిపోలి, వెంటనే వెళ్ళిపోలి అంటే బాక్స్‌లో అవి లేవు, ఇంకా గార్బేజ్ బిన్‌లో తీసుకొని వెళ్ళిపోయానా? అది వైరల్ అయ్యిందా?
అది ఇప్పుడు నీకు కెమెరా ఆఫ్ అయ్యాక చూపిస్తా.
నిజంగానా? నేను
ఎక్సలెంట్ ఎక్సలెంట్ అసలు నీ ఫ్యాన్స్ చాలా హెల్దీ వేలో నిన్ను చాలా బాగా వైరల్ చేశారు.
హ్మ్.
అండ్ శ్రీజ, మేమందరం మనస్ఫూర్తిగా కోరుకుంటుంది ఏంటి అంటే, కొన్ని సీజన్స్లో అన్ఎక్స్పెక్టెడ్గా రీఎంట్రీస్ ఇస్తుంటారు, ఒక వన్ వీక్ గ్యాప్ ఇచ్చి.
హ్మ్.
మేబీ మా శ్రీజ అది ఏవి కూడా పే చే అది ప్లే చేయలేదు టీవీలో, సో ఖచ్చితంగా మా శ్రీజ కూడా మళ్ళీ స్టేజ్ మీదకి వెరీ సూన్ వెళ్తుంది అనేది మేమందరం కోరుకుంటున్నాం.
అయితే బావుంటది. ఆడియన్స్ ఓటింగ్ వల్ల నేను బయటికి రాలేదు. వైల్డ్ కార్డ్స్ స్ట్రాంగ్ అని చెప్పి తీసేశారు. సో, రీఎంట్రీ నిజంగానే ఉంటే వెళ్తాను. ఈసారి కప్పు కొడతా. రీఎంట్రీ లేకపోతే కూడా చేసేదేం లేదు, ఆల్రెడీ బయటున్నా. బట్ యాహ్! అంతే.
లేదు, నీ జర్నీని నేను మన ఛానల్ త్రూ అందరికీ చూపించాను, పేరెంట్స్ అందరి ఇంటర్వ్యూ చూశాను, what you are అనేది మా అందరికీ తెలుసు. సో ఆ హార్ట్స్ ఎప్పుడూ అందరివి విన్ అయిపోయావు. సో ఇంకా హెల్తీగా ఇంకా స్ట్రాంగ్గా అయ్యి ఖచ్చితంగా విన్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను రా శ్రీజ.
పక్కా. తదాస్తు.
తదాస్తు, and all the very best.
తదాస్తు. Thank you.
ఇంకొకసారి ఆడియన్స్కి రీఎంట్రీ కోసం ఏమైనా ఆపర్చునిటీ ఉంటే నీ ఒపీనియన్ ఎలా షేర్ చేసుకుంటావు నీ ఫ్యాన్స్కి?
Thank you so much. నిజంగా రీఎంట్రీ ఉంటదో లేదో తెలీదు. బట్ మీకు నన్ను నిజంగానే హౌస్‌లో చూడాలి, ఆడియన్స్ ఓటింగ్ వల్ల తను బయటికి రాలేదు వేరే ప్రాసెస్ వల్ల వచ్చింది. సో తను హౌస్లో ఉండాలి, తను హౌస్లో డిజర్వింగ్ అనుకుంటే ప్లీజ్ నా కోసం అయితే సపోర్ట్ చేయండి. అలాగే ప్రతి ఒక్క ఫ్యాన్ పేజ్కి ఎవరైతే నాకు సపోర్ట్ చేశారో ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున thank you. And నేనైతే వైజాగ్ నుంచి వచ్చాను. అండ్ స్పెషల్లీ వైజాగ్ పీపుల్ అందరికీ కూడా thank you so much, thank you so much. Please do support, అలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. రీఎంట్రీ ఛాన్స్ వస్తే ఖచ్చితంగా నేనైతే లోపలికి వెళ్తాను, విన్నర్ అయ్యి అయితే బయటికి వస్తాను అని ఆశిస్తున్నాను. నాకు తెలియదు ఏమవుతుందో, but yeah, hoping for the best.
తదాస్తు.
తదాస్తు.
సో ఖచ్చితంగా ఇన్స్టాలో శ్రీజ దమ్ అని ఉంటుంది. ఫాలో చేయలేని వాళ్ళందరూ ఇప్పుడే ఇన్స్టాలో ఫాలో చేసేసుకోండి. ఎక్స్క్లూజివ్ కంటెంట్ అంతా కూడా మా శ్రీజ దమ్ ఈసారి ఇన్స్టాలో చిత్తక్ కొట్టేస్తుంటుంది. Super, thank you.
And don't forget to subscribe to iDream.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
ఇండస్ట్రీలో కమిట్మెంట్ ఇష్యూస్ వస్తే నీకు కూడా వచ్చినట్టు.
మార్నింగ్ తీసుకెళ్ళాలంటే కొట్టి పడేస్తాడు.
ఒక్కళ్ళు కూడా చూడలేదు ఈ సినిమా అని చెప్పడానికి కూడా చాలా ధైర్యం కావాలి.
అది నిజం కదా, దాంట్లో ధైర్యం ఏంటి? ఇది
నెక్స్ట్ డే ప్లేట్ మార్చేస్తే తప్పు కదా.
As of now we're comfortable this అని నేను అనుకుంటున్నాను.
రష్మిక గారిది మీది ఒకే ఊరంట కదా?
నీకు కోపం వచ్చిందంటే బాగా తిట్టేత్తరా?
తిట్టేద్దామండి.
నిజంగా గేమ్ ని ఎలా చేంజ్ చేయగలిగారు?
ఏపీఎస్ఎఫ్సి వాళ్ళకి ఆరు నెలల్లో నేను ఆరు లక్షలు కట్టా.
బిజినెస్ చేయాలనుకుంటే it is as difficult as riding a tiger.